జై భీమ్, జై భీమ్, ముందుగా అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాజీ ఎంపీటీసీ అందే యాకన్న గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు సురేష్ నాయక్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ రవీందర్ అన్నకి, అదేవిధంగా అన్ని గ్రామాల నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ అభిమానులు, పెద్దలందరికీ పేరు పేరున మరొకసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగం భారతదేశానికి అన్ని గ్రంథాల కన్నా మూలం, అన్ని గ్రంథాల కన్నా ముఖ్యమైనది.
జై భీమ్, జై భీమ్.
ఇవాళ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఇంత మంచిగా జీవిస్తున్నారంటే దానికి ముఖ్య కారణం ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఈ దేశంలో మనుధర్మ శాస్త్రం ఉన్నప్పుడు ఆడవాళ్లను గుడులకు పోనిచ్చే అవకాశం లేకుండే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను, దళితులను గుడులల్లో బడులల్లో రానిచ్చే అవకాశం లేకుండే. అట్లాంటి రోజు నుండి ఇవాళ ఈ దళిత వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఇవాళ మనం డెవలప్ అయినా ఉంటే ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కల్పించినటువంటి భారత రాజ్యాంగం అనే విషయాన్ని ప్రతి ఒక్క మనిషికి తెలిసే విధంగా మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మిత్రులారా, ఇవాళ జై భీమ్ అనే పదాన్ని మనము ఏదో అంటరాని పదంగా చాలా మంది చూస్తా ఉన్నారు. జై భీమ్ అనే పదానికి అర్థం జై అంటే జ్ఞానం, భీమ్ అంటే వర్ధిల్లు, జ్ఞానం వర్ధిల్లు అనే అర్థం ఉన్న దాంట్లో కాబట్టి దాన్ని ఎవరు అంటరాని పదంగా చూడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు జై భీమ్ అనే నినాదాన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే గతంలో మనం చూసిన అయితే ఇందిరాగాంధీ సాక్షాత్తు ప్రపంచంలోనే పవర్ఫుల్ లేడీ ఎవరైనా ఉన్నారంటే ఇందిరాగాంధీ. అట్లాంటి ఇందిరాగాంధీని అమ్మ మీరు ఈ దేశానికి ప్రధానమంత్రి కావచ్చు కాక, ఈ దేశానికి ప్రధానమంత్రి కావచ్చు కాక ఒక విధవరాలైనటువంటి మీరు గుడిలలో రావద్దని చెప్పి గుడి బయట ఉంచినటువంటి ఈ దేశంలో ఆనాటి మనుధర్మ శాస్త్రం. కానీ అదే ఇందిరాగాంధీని భారత రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ ఇవాళ దేశానికి ప్రధానమంత్రి చేసిన విషయం ఇవాళ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆయన కుటుంబం మొత్తం ఈ దేశం కోసం త్యాగం చేసింది. అలాగే ఈ ప్రపంచంలోనే గొప్ప మేధావి ఎవరైనా ఉన్న- ఉన్నారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యధిక చదువులు, దాదాపు ముప్పై రెండు డిగ్రీలు చేసినటువంటి వ్యక్తి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఆయన ఆశయాలను, ఆయన ఆలోచన విధానాలను మనమందరం పాటించాలి. అలాగే ఆయన ఆశయాలను సాధించాలంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలైనటువంటి మనము మన వచ్చే భావితరాలను ఎక్కువగా చదివించే ప్రయత్నం చేస్తే ఆయన ఆలోచన విధానాన్ని ప్రజల్లో తీసుకెళ్లిన వాళ్ళమంటాం. అదేవిధంగా ఆయన ఆశయ సాధన కోసం ముందుకు వెళ్తామనేది గుర్తు చేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్! కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై సంవిధాన్.